Hello everyone, welcome to my channel Prias vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి vegbiryani. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక 2 spoons of oil, 1 spoon నెయ్యి యాడ్ చేసుకోండి. దీనిలోకి అన్ని biryani స్పైసెస్ అనేవి యాడ్ చేయాలి. ఇందులోకి మిర్చి, పన్నీర్ క్యూబ్స్, పుదీనా, ఆలు అన్నీ యాడ్ చేసి మంచిగా ఒకసారి మిక్స్ చేయండి. ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికమ్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేయండి. వెజ్ బిర్యానీలోకి అయితే మనం వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే paneer cubes, capsicum, carrot, meal maker, tomatoes అనేవి యాడ్ చేశాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. సో దీనికోసం మనం క్యాప్ పెట్టి క్లోజ్ చేయాలి ఒక 5 మినిట్స్ వరకు. మళ్ళీ ఓపెన్ చేసేసి మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో మనం టమాటోస్ అనేవి యాడ్ చేయాలి. ఇందులో టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసి క్యాప్ పెట్టి క్లోజ్ చేయండి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేశాక ఇవన్నీ మంచిగా కుక్ అయిపోతాయి. ఏ కప్తో అయితే రైస్ తీసుకుంటామో దానికి డబుల్ వాటర్ అనేది పోయాలి. ఇక్కడ నేను 1 కప్ బాస్మతి రైస్ అనేది తీసుకున్నాను. దీనికి నేను 2 కప్స్ ఆఫ్ వాటర్ అనేది పోసాను. ఒకసారి అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని 1 spoon of salt, 1 spoon biryani masala, కొత్తిమీర వేసుకోవాలి. వాటర్ అనేది హీట్ అయ్యాక అందులోకి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని మిక్స్ చేసి క్యాప్ పెట్టి క్లోజ్ చేయాలి. ఇలా ఒక 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేస్తే సరిపోతుంది. రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి, రైస్ పొడి పొడిగా vegbiryani అయితే రెడీ అయిపోయింది.